కొత్తపల్లి బంగారరాజు RARAJU ప్రత్యేక కళాకారుడు. ఆంధ్ర ఆర్ట్స్ అకాడమీ యూజీసీ గ్రాంట్స్తో జానపద కళలు ఫోక్ ఆర్ట్స్ అనే అంశం మీద పత్రం సమర్పించినప్పుడు నన్ను ఎంపిక చేసి రాష్ట్ర స్థాయి సదస్సు రెండు రోజులకు ఆహ్వానించగా పత్రం సమర్పించాను. నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా వారు ఆంధ్ర విశ్వవిద్యాలయం సంయుక్తంగా నిర్వహించిన డెబ్బై రోజుల వర్క్షాపుకు ఉభయ రాష్ట్రాల్లో ఎనభై ఐదు మంది కళాకారులు ఇంటర్వ్యూకు హాజరైనప్పుడు ముప్పై రెండు మందిని ఎంపిక చేశారు. నేను ఒక్కడినే ప్రత్యేకముగా సెట్ డిజైనర్గా ఎంపికైన కళాకారుణ్ణి. B H P V Bharat Heavy Plates and Vessels Limited Visakhapatnam ఉద్యోగాలకు మెషిన్ డ్రాయింగ్ పరీక్ష పెట్టినప్పుడు ఉత్తీర్ణుడైతే డ్రాఫ్ట్స్మెన్గా డిజైన్ ఆఫీసుకు ఎంపికయ్యి ఏడు సంవత్సరాలు ఇంజనీరింగ్ డ్రాయింగ్స్ గీశాను. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో తైలవర్ణ చిత్రాలు ఆయిల్ పెయింటింగ్స్ నెల రోజులు కోర్సులో ప్రముఖ చిత్రకారుడు శ్రీ ఏ రజ రే రాజన్ గారి వద్ద నేర్చుకున్నాను. మూడు తైలవర్ణ చిత్రాలు రచించి నా డ్రాయింగ్ రూములో ప్రదర్శించాను. శ్రీ రాజన్ గారి వద్ద ఒక వారం రోజులు గ్రీటింగ్ కార్డ్స్లో వాటర్ వాటర్ కలర్స్లో చిత్రించటం నేర్చుకున్నాను. పాలకోడేరులో హై స్కూల్లో విద్యలో ప్రముఖ చిత్రకారుడు శ్రీ చల్లా కోటి వీరయ్య గారి వద్ద డ్రాయింగ్స్ నేర్చుకున్నాను. ఫోటోగ్రఫీ కూడా నేర్పారు. సైన్స్ పాఠాలలో బొమ్మలు బాగా గీసేవాడిని. తోటి విద్యార్థులు నన్ను మెచ్చుకునేవారు. Technical Board of Education Hyderabad వారు డ్రాయింగ్ గ్రేడ్ వన్ పరీక్షలు నిర్వహించినప్పుడు ఎనిమిది పరీక్షలు ఒకేసారి పాస్ అయ్యాను.
చిత్రకళా నికేతన్ అక్కయ్యపాలెం విశాఖపట్నంలో జియోమెట్రికల్ ఆర్ట్ మాస్టర్గా ఆదివారాల్లో విద్యార్థులకు క్లాసులు చెప్పేవాణ్ణి. నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా వారి వర్క్షాప్లో ప్రఖ్యాత set designer Shri V Ramamurthy Bengaluru వారి నుంచి విద్యను అభ్యసించాను. నేను ఆంధ్ర విశ్వవిద్యాలయంలో రంగస్థల కళల శాఖలో నటన మరియు దర్శకత్వంలో డిప్లొమాలు చేసినప్పుడు ప్రఖ్యాత చిత్రకారుడు డాక్టర్ అబ్బూరి గోపాలకృష్ణ వద్ద సెట్ డిజైన్ నేర్చుకున్నాను. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో రంగస్థల కళల శాఖలో నేను అతిథి ఉపాధ్యాయుడిగా సెట్ డిజైన్ బోధించాను. పరీక్షాధికారిగా ఓరల్ పరీక్షలు నిర్వహించాను. పరీక్ష పేపర్లు దిద్దాను. అనేక చోట్ల ప్రసంగించాను కూడా. అనేక నాటకాలకు సెట్ డిజైన్ డ్రాయింగ్స్ వేశాను. సెట్స్ వేసి ప్రదర్శించాను. నేను సెట్స్ మీద పుస్తకాలు రాశాను, ప్రచురించాను. కొన్ని పుస్తకాలు కవర్ డిజైన్ చేసి చిత్రించాను. ఏ వన్ డ్రాయింగ్ షీట్స్ మీద, పోస్టర్ కలర్ షీట్ మీద నాటకాలకు అడ్వర్టైజ్మెంట్స్ కోసం బొమ్మలు చిత్రించేవాడిని. నా గ్రీటింగ్ కార్డ్స్ కొన్ని స్వయంగా తయారు చేసుకునేవాడిని. చిత్రకళలో ప్రవేశం ఉండటంతో కొన్ని నాటకాలకు మ్యా మేకప్ కూడా చేసేవాడిని. నేను సొంతంగా మేకప్ కిట్ కూడా కొనుక్కున్నాను. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఫైన్ ఆర్ట్స్ శాఖలోనూ, తెలుగు విశ్వవిద్యాలయం హైదరాబాదులోనూ, తెనాలిలో రెండు రోజులు సెమినార్స్లోనూ ప్రసంగాలు చేశాను. ఇవి ముఖ్యమైన ఉదాహరణ మాత్రమే. బాల్యం నుంచి చిత్రకళ మీద, నాటకరంగం మీద అభిరుచి ఉండటం వల్ల పెయింటింగ్స్లోనూ రంగస్థల కళల్లోనూ కృషి చేస్తున్నాను. చిత్రకళ నేర్చుకున్న చిత్రకారుని కావాలని మాత్రమే కృషి చేయలేదు. నేను నేర్చుకున్న విద్యను రంగస్థల కళలకు ఉపయోగిస్తున్నాను. శ్రీ కళాసాగర్, విజయవాడ. ఆంధ్ర కళాదర్శినిలో నా గురించి వ్రాశారు. గుర్తించినందుకు ధన్యవాదములు. నా గురువులు చల్లా కోటి వీరయ్య, శ్రీ ఏ రాజన్, డాక్టర్ గోపాలకృష్ణ అబ్బూరి గార్ల జీవిత రేఖా చిత్రణను నా పుస్తకాల్లో రాశాను.
అంకితం చేశాను. ఆడియో వీడియోలు నా సొంత యూట్యూబ్ ఛానల్లో ఆడియో వీడియోలు చేశాను. ఉద్యోగంలో ఇంజనీరింగ్ డ్రాయింగ్స్ ఏడు సంవత్సరాలు గీశాను. తర్వాత రంగస్థల కళల్లో సెట్స్ డిజైన్స్ చేస్తున్నాను, బొమ్మలు గీస్తున్నాను, అనేక వేషాలు రాస్తున్నాను. గమనిక: కొన్ని చిత్రకళా ప్రదర్శనలో బొమ్మలు పొందాను, బహుమతులు పొందాను. నమస్తే. భవదీయుడు కొత్తపల్లి బంగారరాజు.
కనులు మాటలాడునని మనసు పాట పాడునని.
కనులు మాటలాడునని, మనసు పాట పాడునని, కవితలల్లికి ఇన్నాళ్ళు అది కనుగొన్నాను ఈనాడు.
కనులు మాటలాడునని మనసు పాట పాడునని కవితలల్లగ విన్నాను, అది కనుగొన్నాను ఈనాడు.
మెత్తగా సాగే మేని తీగ మెలికలు తిరిగితే ఒక అందం. మెత్తగా సాగే మేని తీగ మెలికలు తిరిగితే ఒక అందం. మలయానిలమున చలి ముంగురుల మబ్బులూగితే ఒక అందం.
ముసురుకుంటే ఒక అందం.
అదే ముద్దులొలికే అనుబంధం.
కనులు మాటలాడునని, మనసు పాట పాడునని,
కవితలల్లితి ఇన్నాళ్ళు అది కనుగొన్నాను ఈనాడు. వేచిన కలువ వెన్నెల జల్లుల విరిసిపోతే మధురానందం.
ఆ కలువ చెలువ నెల.